బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు శుభదినాన మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. భోజనమునకు శాఖ ధాన్యాదులను పానమునకు నీళ్లును నీ దాసులకు మాకిప్పించి దయచేసి 10 దినముల వరకు మమ్మను పరీక్షింపు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడైనటువంటి దానియేలు అక్కడున్నటువంటి నపుంసకుల అధిపతితో ఈ మాట చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, రాజు యొక్క భోజనం మాకు అవసరం లేదు, మాకు శాకాహారమే పెట్టమని లేక పప్పన్నమే పెట్టమని కోరుకుంటూ ఉన్నాడు. ఒకవేళ రాజు భోజనం తిన్నవారు బలంగా ఉంటారేమో, మేము బలహీనమైపోతామని మీరు ఒకవేళ టెన్షన్ పడితే ఒక 10 రోజులు మమ్మల్ని పరీక్షించమని కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ కాలంలో నిజముగా ప్రభుని నమ్మిన బిడ్డలు లేక దేవుని మందిరాల్లో లేకుంటే ఫంక్షన్లో పార్టీల్లో ఏది జరిగినా సరే చికెన్లు ఉండాలి, మటన్లు ఉండాలి, బిర్యానీలు ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలని విశ్వాసులే పదే పదే కోరుకుంటూ ఉన్నారు ప్రియులారా. అయితే భక్తులైనటువంటి దానియేలు బ్రతిమలాడుతూ ఉన్నాడు, అయ్యో అయ్యా దయచేసి రాజు భోజనం మాకు పెట్టద్దండి, ఆ చికెన్లు ఆ మటన్లు ఆ అపవిత్రమైనటువంటి రాజభోజనం మాకొద్దు, దయతో మాకు పప్పన్నం పెట్టి 10 రోజులు మమ్మల్ని పరీక్షించండి అని వేడుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ మాట విన్నప్పుడు చాలా ఆత్మకు ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది ప్రియులారా. ప్రభు బిడ్డలు తిండికి ఆతురపడువారుగా ఉండకుండా లేక చికెన్లకు మటన్లకు ఆతురపడేవారుగా ఉండకుండా చూసుకోవాలని భక్తులైనటువంటి దానియేలును బట్టి మనం నేర్చుకుంటూ ఉన్నాం ప్రియులారా. అయితే భక్తులైన దానియేలు ఈలాగు ప్రకటన చేస్తూ ఉంటే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం ఏలి కుమారులు భోజనం చేస్తూ ఉన్నారు ప్రియులారా. వారు భోజనం ఏమని అడుగుతున్నారంట, అక్కడ చికెన్లు మటన్లు అన్నీ ఉడుకుతూ ఉంటే ప్రార్థన అయిపోయిన తర్వాత భోజనం తిందురుగానయ్యా అని అక్కడ ఉన్నటువంటి వంట మాస్టర్లు అంటూ ఉంటే వారు అంటూ ఉన్నారంట ప్రియులారా. ప్రార్థన అయ్యేంత వరకు కూడా వారు ఆగట్లేదంట. ప్రార్థన అయిన తర్వాత మీరు భోజనం చేద్దురంటే లేదు లేదు, కుండలో ఉడుకుతున్న దాన్ని మాకు తీసియండి అని ఏలి కుమారులు బలవంతం చేసినట్టు అక్కడ వ్రాయబడి ఉంది ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో భక్తుడు దానియేలు శాకాహారం కోసం వేడుకుంటూ ఉన్నాడు. ఏలి కుమారులేమో ఉడుకుతున్న కుండలో నుండి మాకు మాంసం ఇచ్చేయమని వారిని బలవంతం చేస్తున్నట్టు వ్రాయబడింది. అయితే భక్తుడైనటువంటి భక్త్ సింగ్ గారు వారి మందిరంలో భోజనాలు పెట్టాలంటే కనీసము ఎగ్గు కూడా పెట్టారంట ప్రియులారా.
ఎగ్గు కూడా పెట్టకుండా నిత్యం పప్పన్నమే పెట్టేవాడంట ఆయన. జనులు నిద్రమత్తుతో సోమరులై, తిండిపోతులై, నిద్రపోతులై దేవుని ఎడల మెలకువలేని వారు అయిపోతారని కండిషన్ చేసి పెట్టేవాడంట ప్రియులారా. అలాగని దేవుడు తినొద్దు అనట్లేదు ప్రియులారా. మీకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం మీరు కడుపు నిండా తిని ప్రశాంతంగా నెమ్మదిగా దేవుని యొక్క అడుగుజాడల్లో నడవమని దేవుడు ఆజ్ఞాపించాడు ప్రియులారా. అందుకే శిష్యులు కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రసంగం చేసేటప్పుడు, జనసమూహం అంతా వచ్చినప్పుడు, వారు ఆకలి కొని ఉన్నప్పుడు 5 రొట్టెలు 2 చేపలను ఆయన విరిచి వడ్డించి పంచాడు ప్రియులారా. అయితే మనం తినొద్దు అనట్లేదు, దేవుడు సమృద్ధిగా తినమంటున్నాడు. కానీ తిన్న తర్వాత కడుపు నిండిన వాడై దేవునిని వెక్కిరించేవాడుగా, దేవునిని ద్వేషించేవాడుగా, యెహోవా ఎవడని అనేవారుగా మనం ఉండకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏలీ కుమారుల యొక్క ప్రవర్తన మనలో ఉన్నదా? భక్తుడైన దానియేలు వలె మన ప్రవర్తన ఉందా? మనం పరీక్షించుకోవాలి ప్రియులారా. భక్తుడైనటువంటి భక్త్ సింగ్ గారు నిత్యము పప్పన్నమే ప్రజలకు పెట్టి దేవుని కంట్రోల్లో వారిని పెంచారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా దేవుని మాటకు తల వంచుదాం. భక్తులైనటువంటి దానియేలు వలె కంట్రోల్లో ఉండడానికి ప్లాన్ చేసుకుందాం. అపవిత్రమైన ఆహారానికి పరిగెత్తే వారముగా మనం ఉండకుండా చూసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ రాత్రికాల వేళలో భక్తులైనటువంటి దానియేలు వంటి శ్రేష్టమైన సుగుణాలు కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చేవారముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనకు మన ఇంటి వారికి అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, ఈ సాయంకాల వేళలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నా. నిజముగా భక్తులైన దానియేలు వలె తండ్రి శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని పుచ్చుకొని మీ కంట్రోల్లో మీ ఆశీర్వాదం అనుభవించే వారంగా మేము ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. ఒకవేళ తండ్రి వారికి ఇష్టమైన ఆహారం తిన్నప్పటికీ మిమ్మల్ని మీ నామాన్ని తండ్రి హేళన చేసేవారుగా, తిండిబోతులై త్రాగుబోతులై తండ్రి ఏలి కుమారులు మీకు వ్యతిరేకంగా పాపం చేసిన వారి వలె మీ బిడ్డలు ఉండకుండా తండ్రి మీ కరుణా కటాక్షం ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రికాలపు దీవెన ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని, వారు రాకపోకల్లో తోడుంచమని, ప్రయాణాలు సఫలం చేయండి, డ్యూటీలో నెమ్మది ఇవ్వండి, బిజినెస్ సక్సెస్ చేయమని ప్రార్థిస్తున్నాను. శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.